రాష్ట్రంలో కౌలు రైతులకు పంట రుణాలు అందించడంలో మరింత మేలు జరిగేలా ప్రత్యేక విధానాన్ని తీసుకువస్తామని రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి చెప్పారు. స్థానిక కలెక్టరేట్లో గురువారం బ్యాంకర్ల జిల్లా స్థాయి సమీక్షా సమావేశంలో పాల్గొన్న అనంతరం విలేకరులతో మంత్రి మాట్లాడారు. ఈ సందర్భంగా మంత్రి పార్థసారథి మాట్లాడుతూ వ్యవసాయ రంగంలో 80% పైగా కౌలు రైతులు సాగు చేస్తున్నారని, అయినప్పటికీ వార్షిక రుణ ప్రణాళికలో ప్రాధాన్యత రంగాలకు 16,000 కోట్ల రుణాలు లక్ష్యాలుగాను, కౌలు రైతులకు అందులో కేవలం 1% 240 కోట్ల రూపాయల లక్ష్యానికి గాను 101 కోట్ల రూపాయల పంట రుణాలు అందించడం నిజంగా బాధాకరమైన విషయమని చెప్పారు. గత ప్రభుత్వం కౌలు రైతులకు గుర్తింపు కార్డుల జారీలో భూ యజమాని అంగీకారం ఉండాలని పెట్టిన నిబంధనతో కౌలు రైతులకు రుణాలు అందించడంలో బ్యాంకర్లకు సాంకేతిక సమస్యలు ఎదురవుతున్నాయని చెప్పారు. గత ప్రభుత్వ నిర్లక్ష్య కారణంగా రాష్ట్రంలోని లక్షలాది మంది కౌలు రైతులు సాగు సమయంలో అధిక వడ్డీకి ప్రైవేట్ వడ్డీ వ్యాపారస్తుల నుండి రుణాలు తీసుకుని నష్టపోయారని అన్నారు. 2024, 2019 తెలుగుదేశం ప్రభుత్వ కాలంలో రాష్ట్రంలో 18 లక్షల మందికి పైగా కౌలు రైతులకు గుర్తింపు కార్డులు జారీ చేస్తే గత ప్రభుత్వం కేవలం 8 లక్షల మంది కౌలు రైతులకు మాత్రమే గుర్తింపు కార్డులు జారీ చేసిందని అన్నారు. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం ద్వారా చేతి వృత్తుల వారికి బ్యాంకర్లు రుణాలు అందిస్తున్నారని అన్నారు. సానుకూల దృక్పథంతో అధికారులు కృషి చేసి చేతి వృత్తుల వారికి రుణాలు అందేలా చూడాలని చెప్పారు. ప్రభుత్వ రంగ బ్యాంకులే కాకుండా ప్రైవేటు బ్యాంకులు కూడా సామాజిక బాధ్యతతో చిరు వ్యాపారులకు ముద్రా లోన్లు అందించాలని అన్నారు. జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కలెక్టర్ గారి చైర్మన్షిప్లో డిస్ట్రిక్ట్ లెవెల్ బ్యాంకర్స్ మీటింగ్ నిర్వహించబడింది. ఈ జిల్లాలో బ్యాంకులు ఇస్తున్న రుణాల గురించి కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈ సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో వాటి ఇంప్లిమెంటేషన్కి సంబంధించి మరి ఆ స్కీమ్స్ని బ్యాంక్స్ ఏ విధంగా సపోర్ట్ చేస్తుంది, ప్రత్యేకంగా అగ్రికల్చర్ సెక్టర్కి ఏ విధంగా సపోర్ట్ చేస్తుంది అనే విషయాల మీద ఎక్కువగా చర్చించడం జరిగింది. జిల్లాలో బ్యాంకుల యొక్క సపోర్ట్ అగ్రికల్చర్ కానివ్వండి, ఎంఎస్ఎంఈలకు కానివ్వండి, లేదా సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ కానివ్వండి, బాగానే చేస్తూ ఉన్నారు, కానీ ఇంకా ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సమావేశం భావిస్తూ ఉంది. ఇప్పటికీ కేవలం 3223 అంటే ఖరీఫ్ సీజన్లోనే ఉన్నది. మరి బ్యాంకర్స్ చెప్పింది ఏంటంటే ఇక్కడ ఎక్కువగా మన పొగాకు, టొబాకో లోన్స్ ఎక్కువ తీసుకుంటారు. పర్ బ్యారన్ 7 లక్షల నుంచి 8 లక్షల రూపాయల వరకు రుణాలు ఇస్తారు. అవి ఈ అక్టోబర్ 15th తర్వాత స్టార్ట్ అవుతాయి కాబట్టి ఏదైతే టార్గెట్ ఉందో ఆ టార్గెట్ని మీట్ అవుతామని చెప్పేసి స్పష్టంగా చెప్పడం. కౌలుదారులు చేస్తూ ఉంటే వాళ్ళకి 1% లోన్స్ ఇస్తాం అనేది చాలా బాధాకరం. దీనికి ప్రభుత్వం పరంగా కూడా ఆలోచన చేశాం. గత ప్రభుత్వం చేసిన ఒక కౌలు వ్యతిరేక విధానం మూలంగా, కౌలు రైతుల వ్యతిరేక విధానం అంటే కౌలు కార్డు తీసుకోవటానికి రైతు యొక్క సంతకం కంపల్సరీగా కావాలి అన్నప్పుడు రైతులో సహజమైన భయం ఒకటి ఏర్పడుతుంది. ఒకవేళ సంతకం పెడితే రేపు నా భూ హక్కుల మీద ఏమన్నా ఎఫెక్ట్ ఇస్తుందేమో అని చెప్పేసి ఎవరు ముందుకు రాని పరిస్థితులు ఉన్నాయి. విశ్వకర్మ పిఎం విశ్వకర్మ స్కీమ్ ఏదైతే ఉందో ఈ ఆర్టిజన్స్ చేతి వృత్తుల వాళ్ళందరూ కూడా లోన్ తీసుకుంటానికి అవకాశం ఉంది. 20 లక్షల వరకు ఎటువంటి సెక్యూరిటీ లేకోకుండా తక్కువ రీజనబుల్ ఇంట్రెస్ట్తో లోన్ తీసుకుంటానికి అవకాశం ఉంది. దాంట్లో 35% బ్యాక్ ఎండ్ సబ్సిడీ కూడా రాబోతుంది, ఇస్తారు. అదేవిధంగా ఏదైనా పరిశ్రమలో మ్యానుఫ్యాక్చరింగ్ యాక్టివిటీ పెడితే 50 లక్షల వరకు ఇస్తారు. రూరల్లో 35%, 25% అనే దాని మీద కొంత క్లారిటీ రావాలి. సబ్సిడీ కూడా వస్తుంది కాబట్టి చేతి వృత్తుల వారందరూ కూడా మరి ఈ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం స్కీమ్స్ని ఉపయోగించుకోమని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా సంబంధిత ప్రభుత్వ అధికారులు, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కూడా కొంచెం ప్రోయాక్టివ్గా ఉండి ఈ లోన్స్ ఈ చేతి వృత్తుల వారికి ఎక్కువగా అందేటట్లు చూడాలని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను.